Praise the Lord. నేటి దిన వాగ్దానము: సహోదర ప్రేమ విషయంలో ఒకని అందొకడు అనురాగము గలవారై ఘనత విషయంలో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి. రోమా 12వ అధ్యాయము 10వ వచనము. యేసునందు విశ్వాసులముగా మనం ప్రేమ అనే పరుగు పందెంలో పరిగెత్తుచు ఇతరులు కూడా తమ పరుగును ముగించడానికి సహాయపడుతూ ఉండాలి. కష్టమైనప్పటికీ అది యేసుకు ఘనతను తెస్తుంది. కాబట్టి ప్రేమను బట్టి ఇతరులను ప్రేమించడానికి, సేవ చేయడానికి మనకి శక్తి దయచేయనట్లు ఆయనపై ఆధారపడదాం. ప్రార్థన. ప్రేమగల దేవా, నీ ప్రేమను బట్టి, మహిమను బట్టి నాకంటే ముందు ఇతరుల గురించి ఆలోచించేందుకు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.